కాలేజ్లో జాయిన్ కావాల్సిన టైం అయిపోయింది. అడ్మిషన్ దొరుకుతుందో లేదో అనే భయంతో బాబాయ్తో కలిసి కాలేజ్లో అడుగుపెట్టాను. లోపలికి వెళ్లడంతోనే అడ్మిషన్లు దాదాపు అయిపోయాయని సార్ అన్నారు. ఇక మీరు వేరే కాలేజ్ చూసుకోవడం మంచిదని చెప్పడంతో మా బాబాయి కాలేజ్ యాజమాన్యంతో మాట్లాడతానని ఆఫీస్ రూంలోకి వెళ్ళాడు. అక్కడే బాబాయ్ చిన్నప్పటి ఫ్రెండ్ ఉండటంతో హైడ్లో ఉన్న ఒక్క సీటు నాకు ఇప్పించాడు. బాగా చదువుకోరా అర్జున్ అని బాబాయ్ వెళ్తూ చెప్పాడు. సరే బాబాయ్, కానీ ఆగు, నేను ఎక్కడ ఉండాలో చెప్పి వెళ్ళు. ఎక్కడేంట్రా, కాలేజ్ హాస్టల్లోనే ఉండు. హాస్టల్లోనా? నా వల్ల కాదు బాబాయ్, నేను రూమ్లో ఉంటా. సరే, ప్రస్తుతం ఒక వారం రోజులు హాస్టల్లో ఉండు. నేను ఈలోపు ఒక రూమ్ చూస్తా. మంచి ఫ్రెండ్స్ ఉంటే ఒక ముగ్గురితో కలిసి ఉందువు. సరే బాబాయ్, ఇక నేను క్లాస్లోకి వెళ్తా. హా సరేరా, బాగా చదువుకో, జాగ్రత్త. అప్పటికే క్లాస్ రన్ అవుతుంటే మధ్యలోనే క్లాస్లోకి వెళ్ళా. ఏంటి బాబు, న్యూ అడ్మిషనా అని గంభీరమైన గొంతుతో అడిగాడు సార్. అవును సార్ అని అమాయకంగా చెప్పాను. సరే సరే కూర్చో అని మళ్ళీ ఆయన క్లాస్ చెప్పడం మొదలుపెట్టారు. పీజీ ఫస్ట్ ఇయర్ కావడంతో క్లాస్లో చాలామందే ఉన్నారు. ఆ రోజు క్లాస్ అయిపోవడంతో అందరం వెళ్ళిపోయాం. నేను కూడా హాస్టల్కి వెళ్ళిపోయా. నేను కూర్చున్న బెంచ్లోనే ముగ్గురు ఫ్రెండ్స్ క్లోజ్ అయ్యారు. ఇక బాబాయ్ కూడా బయట రూమ్ చూడటంతో వెంటనే హాస్టల్ నుంచి రూమ్కి షిఫ్ట్ అయిపోయాం. సరిగ్గా నేను వచ్చిన రోజు నుంచి ఒక అమ్మాయిని గమనిస్తున్నా అనే విషయం నా పక్కనే ఉన్న రాజు గమనించాడు. ఏంటి మామా, ఆ అమ్మాయిని పది రోజుల నుంచి అలా గమనిస్తున్నావు, లవ్ చేస్తున్నావా ఏంది? చా, అదేం లేదు, తెలిసిన అమ్మాయిలా కనిపిస్తే చూసా అంతే. మామా, నువ్వు చెప్పే మాటలు అబద్ధం కావచ్చు, కానీ నీ కళ్ళు అబద్ధం చెప్పవు కదా. సరే రాజు, ఆ అమ్మాయితో మాట్లాడాలి అని ఉంది, ఏం చేయమంటావు? మామా హుషారున్నావులే, సరే ప్లాన్ చేద్దాం, వెంటనే ఒప్పుకోరు, నువ్వు కొంచెం స్ట్రాంగ్గా ఉండు. అబ్బా, అదంతా పక్కన పెట్టుబే, ముందు ఆ అమ్మాయితో మాట్లాడే ప్లాన్ క్రియేట్ చెయ్యి. ఆ నువ్వు కాలేజీలో లేట్గా జాయిన్ అయ్యావు కదా, వెళ్ళి నోట్స్ కావాలని అడుగు, అలా మాటా మాట కలిసి దగ్గరవుతారు. అబ్బా రాజు, ఏ ఊర్రా నీది, భలే ఐడియాలు ఇస్తావు. ఊరుకో మామా, మా కరీంనగర్ అబ్బాయిలంటే అంతే, ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తాం. భలే చెప్తావురా మాటలు అని వాడికో బిస్కెట్ వేసి అక్కడి నుంచి బయటకు వచ్చా. నేను మాట్లాడాలి అనుకున్న అమ్మాయి అంజలి. సరిగ్గా నాకు పది అడుగుల దూరంలో ఉంది. తను నడుస్తూనే నా వైపు చూపు కలిపింది. నాకు కరెంటు పుట్టినట్టు అయ్యి ఒక్కసారి అంజలి అని పిలిచా. ఏంటి ఇక్కడ నిలబడ్డావు, వెళ్ళి చదువుకోవచ్చుగా, ఏం పనిలేదా అని నా మీద అరిచింది. అంజలి, నేనేమన్నా అని ఇప్పుడు నా మీద అరుస్తున్నావు? ఇంకా ఏమనాలి, ఇక్కడ నిలబడి అమ్మాయిలకి సైడ్ కొట్టడం తప్ప. అది కాదు అంజలి, నేను చెప్పేది విను. నేనేం చెప్పినా వినను, నీ పని నువ్వు చూసుకో అని పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అక్కడి నుంచి తురుమంది. ఇదంతా గమనించిన రాజు, ఏంది మామ ఆ పిల్లకంత పొగరు, నువ్వు పిలిచినందుకే గంతగనం తిట్టిందంటే నువ్వు ప్రేమ గీమ అంటే లేపి లేపి కొడతాదేమో, ఎందుకొచ్చిన ముచ్చట, వెళ్ళిపోదాం పద అని అక్కడి నుంచి బలవంతంగా లాక్కెళ్ళాడు. సరే, అంజలి నోట్స్ కావాలి అని నా క్లాస్లోని ఫ్రెండ్ కవితకి చెప్పి పంపించాను. ఏ కవిత, నీకు బుద్ధి లేదానే వాడితో మాట్లాడడానికి? అయినా నేను నోట్స్ ఇవ్వనని చెప్పు అని నన్ను చూస్తూ కోపంగా చెప్పింది. సరే కవిత, తన నోట్స్ వద్దులే, నీ నోట్స్ ఉంటే ఇవ్వు, రాసుకుని రేపిచ్చేస్తా. కవిత, నువ్వు వాడికి నోట్స్ ఇచ్చావంటే నేను నీతో మాట్లాడను అని గట్టిగా అరిచింది. దాంతో కవిత నాకు నోట్స్ ఇవ్వలేదు. నా పక్కనే ఉన్న రాజుగాడికి దిమ్మ తిరిగింది. బావా, ఇది పిల్ల కాదు పిశాచి, నీకు సెట్ కాదు వదిలే. పోబే, అది నా పిల్ల, నాకు కావాలి. పోరా, నా మాట వింటే ఆ పిల్ల నుండి రక్షిస్తా, లేకుంటే నీ పని అంతే అని నా మీద జాలిగా రాజుగా చెప్పి వెళ్ళాడు. కాలేజ్కి వచ్చి నెల రోజులు అవుతున్నా ఇంకా అంజలి నాతో మాట్లాడటం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే రాజుగాడు వచ్చి, మామ నీకు విషయం చెప్పాలి అని అన్నాడు. చెప్పురా. నీకు మన క్లాస్లో ఉన్న నిత్య లవ్ లెటర్ ఇవ్వమని పంపించిందిరా. నాకు లవ్ లెటరా? ఎందుకు, ఏ పనిలేదా? వెళ్ళి చదువుకోమను మంచిగా. కాదు మామ, నువ్వంటే ఆ పిల్లకి చాలా ఇష్టమట, ఒక్కసారి మాట్లాడి చూడు. బుద్ధుండే మాట్లాడుతున్నావా? నాకు అంజలి ఇంపార్టెంట్, నిత్య కాదు. మామ, నిత్య మంచి పిల్ల, నువ్వెళ్ళు. సరే వెళ్తా, ఎక్కడ ఉందో చెప్పు. కరాచీ బేకరీలో సరిగ్గా మధ్యాహ్నం రెండు గంటలకు. అదేం టైం రా, తినే టైంలో లవ్ గురించి ఏ విధమైనా మాట్లాడతాడా? అవేం మాట్లాడకు మామా, నువ్వు అంజలి నుండి బయటపడే సమయం ఇదే, వెళ్ళు. సరే, నువ్వు మాత్రం నేను వెళ్ళానని క్లాసులో ఎవరితో అనకు. సరే సరే, నువ్వు వెళ్ళు. ఆ రోజు మధ్యాహ్నం నిత్యని కలవడానికి బేకరీకి వెళ్ళాను. హాయ్ అర్జున్ అని ప్రేమగా పిలిచింది. హలో అని నేను మామూలుగా అన్నా. చెప్పు అర్జున్, నా గురించి ఏమనుకుంటున్నావో? చూడు నిత్య, ఇది కరెక్ట్ కాదు. నా మాట విని నువ్వు ఫస్ట్ బాగా చదువుకో, జాబ్ చెయ్యి, మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకో. ఏ, నేను నీకు నచ్చలేదా అర్జున్? నేను బాలేనా? చూడు, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, బాగా మాట్లాడతావు, అందరికీ నచ్చుతావు, కానీ నేను మాత్రం లవ్ చేయలేను. నేను బాగున్నా అంటావు కానీ లవ్ మాత్రం చెయ్యవు. ఎందుకు ఆ అంజలి వెనకాల పడతావు? ఆ పిల్ల వల్లనే కదా నన్ను వద్దంటున్నావు. ప్లీజ్, ఇందులోకి అంజలిని లాగద్దు, అది వేరే విషయం, నీకు తొందరలోనే అర్థమవుతుంది. నాకు ఏం అర్థం కావాల్సిన అవసరం లేదు. నువ్వు దాని మాయలోనే పడ్డావు. ఆ పిల్ల నిన్ను చీపో అన్నా దాని వెనకాలే పడుతున్నావు. అమ్మాయి కాబట్టి ఏం మాట్లాడినా సైలెంట్గా ఉంటున్నా. నీ ప్లేస్లో వేరే అబ్బాయి ఉంటే దెబ్బలు ఎలా తినేవాడో చూసేదానివి. మరి చెప్పు అర్జున్, నేను నీకు ఎందుకు నచ్చలేదు? ఎస్, నా మనసులో అంజలి ఉంది, ఇక ఈ లైఫ్ తనకే, ప్లీజ్ అర్థం చేసుకో. అర్జున్, ఆ అమ్మాయి నిన్ను లైఫ్లో ప్రేమించదు. ఏం, ఎందుకలా అంటున్నావు? తన ప్రవర్తన నీ మీద ఎలా ఉందో అందరికీ తెలిసిందే, సో నిన్ను లవ్ చేయదు. తను ఇప్పుడు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఏం లేదులే అంటూ చిన్న స్మైల్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయా. రూమ్కి వెళ్ళగానే రాజుగాడు ఒక లెటర్ ఇచ్చాడు. ఏంది బే మళ్ళీ లెటర్ ఇచ్చావు? ఈసారి ఏ పిల్ల ఇచ్చింది? ఈసారి మాత్రం నీ పిల్లనే ఇచ్చింది. అందులో ఏముందో చదువు మామా. ఆ లెటర్లో అర్జున్ నీతో ఒకసారి మాట్లాడాలి, మనమందరం అరకుకి వెళ్తున్నాం కదా, అక్కడ నీతో మాట్లాడతా. సరే అని ఏం మాట్లాడుతుందో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నా.
ఉదయాన్నే బస్సు ఎక్కాను. ఆమె వెనక సీట్లోనే నేను రాజు కూర్చున్నాం. వెంటనే రాజుని పంపించి ఎప్పుడు మాట్లాడుతుందో కనుక్కోమన్నా. ఆమె చెప్తాను అన్నట్లు సిగ్నల్ ఇచ్చింది. అరకు అందాలు ఎంత చూసినా తక్కువే. అరకు అందాలు చూసేసరికి నాకు ఇక అక్కడే ఉండాలనిపించింది. ఇక అంజలి ఎప్పుడు మాట్లాడుతుందో చెప్పట్లేదు. అసలు ఏం మాట్లాడుతుందో కూడా చెప్పట్లేదు. సరిగ్గా చీకటి పడింది. అందరూ ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళారు. నేను బయట కూర్చుని ఉన్నా. ఎవరో అర్జున్ అని పిలుస్తున్నట్లు అనిపించింది. చీకటి కావడంతో పిలుస్తుంది అంజలి కాదేమోననిపించింది. సరిగ్గా తేరుకుని అంజలే పిలుస్తుంది అని గమనించి అందరూ పడుకోవడంతో నిశ్శబ్దంగా ఆమె దగ్గరికి వెళ్తుంటే మధ్యలోనే నన్ను చూసిన నిత్య, ఎక్కడికి వెళ్తున్నా అర్జున్ అని అడిగింది. అదే నిద్ర సరిగ్గా రావడం లేదని ఇలా బయటకు వచ్చాను అని కొంచెం డౌట్గా చెప్పాను. అవునా, అయితే నేను నీతో పాటు వస్తాను పద అని ప్రేమగా అడిగింది. వద్దు, నాకు కొంచెం పని ఉంది, అయిపోయాక వెళ్దాం. ఏం పని? ఆ అంజలిని కలవడం కోసం వెళ్తున్నావా? ఆ పిల్ల రూమ్లో లేదు, సో ఆమె దగ్గరికే వెళ్తున్నావు అంతేనా? లేదు లేదు, రాజుగాడు ఎక్కడ ఉన్నాడో చూసి రావడం కోసం వెళ్తున్నా, రాగానే మనమిద్దరం వెళ్దాం అని సున్నితంగా చెప్పాను. సరే అయితే వెంటనే వచ్చేయ్ అని నిత్య అంది. ఆ టైంకి నిత్యకు అలా చెప్పుకుంటూ అరుస్తుందని అలా చెప్పి ఆమె నుంచి తప్పించుకున్నా. ఇక అంజలి దగ్గరికి వెళ్ళాను. చుట్టూ గ్రీనరీ, జలపాతాలు, పైనుంచి వస్తున్న నీరు ఆమెపై పడుతుంటే ఆమె నవ్వు, ఆమె అందం నన్ను ఫిదా చేశాయి. సన్నగా ఉన్న ఆమె నడుము పదే పదే చూడాలనిపించింది. ఆమెకి మాత్రమే సరిపోయేలా ఆ చీరలో మెరిసిపోతుంది. ఇక ఆగలేక ఆమె దగ్గరకు వెళ్ళి ఏంటి పిలిచావ్ అని ప్రేమతో అడిగాను. నా మీద నీకు నిజంగా ప్రేమ ఉందా అర్జున్ అని మోగబోయిన గొంతుతో అడిగింది. ఏంటి అంజలి అలా అడుగుతున్నావు, ఆ మాత్రం నీకు తెలియదా అని మౌనంగా సమాధానం ఇచ్చాను. ప్రేమ ఉన్నవాడివే అయితే ఆ రోజు నిత్యాన్ని కలవడానికి ఎందుకు వెళ్తావు అని కోపంగా అడిగింది. ఏం చెప్పకుండా సైలెంట్గా నిలబడ్డాను. మాట్లాడు అని అంజలి అరిచేలోపే ఆమె చేయిని పట్టుకున్నాను. ఏంటి అర్జున్ ఇది, దూరంగా జరుగు, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది. అవని అని ఆమెను నా దగ్గరకు లాక్కున్నాను. ప్లీజ్ అర్జున్ వదిలిపెట్టు, నా వల్ల కావడం లేదు, నాకు ఊపిరి ఆడటం లేదు, వదిలిపెట్టు. లేదు, చాలా రోజులైంది, వచ్చిన దగ్గర నుంచి మాట్లాడవా, అంత తప్పు ఏం చేశాను అని ఆమె మెడ మీద ముద్దు పెట్టాను. అబ్బా ఏంట్రా అర్జున్, ప్లీజ్ వదులుతావా లేదా? లేదు నేను వదలను అని ఆమె చెంపల మీద ముద్దు పెట్టాను. దాంతో ఆమె ఇక నా నుంచి దూరంగా వెళ్ళడానికి ఇష్టపడలేదు. నన్ను గట్టిగా వాటేసుకుంది. ఇదంతా దొంగచాటుగా మా ఇద్దరిని నిత్య చూస్తున్న విషయం నేను గుర్తించలేకపోయాను. మా మాటలు ఆమెకి అర్థం కాలేదేమో వెంటనే లేచి అందర్నీ పిలుచుకొచ్చింది. అంజలిని హగ్ చేసుకుని ఆమెపై నా ప్రేమను చూపిస్తున్నా. ఇంతలో సార్లు స్టూడెంట్స్ అందరూ వచ్చారు. ఇది గమనించిన అంజలి అర్జున్ అని గట్టిగా అరిచింది. నేను అంజలి షాక్, ఏం చెప్పాలా అనుకుంటున్నాం. ఏరా అర్జున్ బుద్ధుందా, అవుటింగ్ అని తీసుకొస్తే అమాయకురాలు అయిన అంజలిని ఇలా చేస్తావా అని కంఠరావు సార్ పెద్ద కంఠంతో నా మీద మాటల యుద్ధం చేశాడు. మరో సార్, నీలాంటోడు కాలేజీలోనే ఉండకూడదు, ఇలాంటోడివి అని తెలిస్తే ఇలా తీసుకొచ్చేవాళ్లమే కాదు అని నన్ను తిట్టడం స్టార్ట్ చేశాడు. అవకాశం దొరికింది కదా అని నిత్య కూడా అవును అర్జున్ ఇలాంటోడే, నన్ను కూడా ఇలా బయటకు వెళ్దామని నాతో అన్నాడని లేనిపోని మాటలు చెప్పింది. ఎవరు ఎన్ని మాటలు అన్నా నన్నే అంటున్నారని సైలెంట్గా ఉన్నా.
అంజలిని అంటే గొడవ అయ్యేది. కానీ అంజలి నాలా సైలెంట్గా ఉండలేకపోయింది. కళ్ళు ఎర్రగా చేసి ఆపండి అని అరిచింది. వీడు నా బావ, నా ఇష్టం. మాకు చిన్నప్పుడే పెళ్లి ఫిక్స్ అయింది. అయినా నా బావ నాతో ఒంటరిగా ఉంటే తప్ప నిజనిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడొద్దు. ఎలాంటి పరిచయం లేని అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తిస్తే తప్పు. కానీ నా బావని నేను పిలిచానని ఇక్కడికి వచ్చాడే తప్ప తన సొంతంగా రాలేదు. అతను ఏం అనకండి అని ఏడుస్తూ చెప్పింది అంజలి. అంజలి ఏడుపు చూడలేక తప్పయింది, ఇలా వచ్చి ఉండాల్సింది కాదు అని సారీ సార్ చెప్పాను. సాల్లో స్టూడెంట్స్, ముఖ్యంగా నిత్యారాజుగాడు షాక్లో ఉన్నారు. వారికి ఏం అర్థం కావడం లేదు. విషయం అర్థం చేసుకున్న నేను, అంజలి నా మేనత్త కూతురు. మేమిద్దరం చిన్నప్పటి నుండి ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒకే కాలేజ్ కూడా. అయితే తన కాలేజీలో జాయిన్ కావడం కోసం ఇక్కడికి వచ్చే ముందు తనతో పాటు జాయిన్ అవ్వమని మారం చేసింది. ఆ టైంలో నాకు క్రికెట్ మ్యాచ్ నేషనల్ లెవెల్లో ఆడవలసి ఉండటంతో ముంబై వెళ్ళిపోయాను. దాంతో నా మీద అలిగి నాతో మాట్లాడకుండా వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోయింది. తర్వాత నేను ఇక్కడే జాయిన్ కావాలని వచ్చాను. వచ్చే ఏడాది పెళ్లి చేసుకోబోతున్నాం. కానీ వచ్చిన దగ్గర నుంచి మాట్లాడడం అవడం లేదు. ఇప్పుడే మాట్లాడడం కోసం పిలిచింది. ఇంతలోనే ఇదంతా జరిగింది అని చెప్పాను. ఇంతలోనే ఏం జరిగిందని మా ప్రిన్సిపాల్ దూరం నుంచి వచ్చాడు. సంగతి తెలిసాక వారిద్దరూ బావ మరదలే, వాళ్ళ బాబాయ్ జాయిన్ చేసిన రోజే చెప్పాడు అని ఆ ముచ్చటను అక్కడితో ఆపేశాడు. ఈ విషయంని సమర్థిస్తున్నా అని అందరూ ఇలా చెయ్యొద్దు, ముందు అందరూ ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళండి, అర్జున్ పద వెళ్దామని అక్కడి నుంచి తీసుకెళ్లాడు. విషయం తెలిసాక నిత్య రాజు ఫేస్లు చూడాలి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నిత్య కోపంగా ఉంటే రాజుగాడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మరుసటి రోజు సరదాగా అందరం బొర్రా గృహాల దగ్గరకు వెళ్ళినప్పుడు అంజలి నన్ను పిలిచింది. బావా, నాకు ముందు నీ మీద చాలా కోపంగా ఉండే, నువ్వు నిత్య దగ్గరకు వెళ్ళావని. కానీ నీ మీద నమ్మకం ఉంది, ఆమెకి మంచి చెప్పి పంపించడానికి వెళ్తావని. సారీ బావా, నీతో ఇన్ని రోజులు మాట్లాడినందుకు అని బాధగా చెప్పింది. ఊరుకోరా అంజలి, ఎందుకు బాధపడతావు, నేనేం అనలేగా అని ఆమె చెయ్యి పట్టుకున్నాను. బావా, నీ చెయ్యి పట్టుకుంటే చాలు, నాకు కొండంత ధైర్యం వస్తుంది అని నా చెయ్యి మీద ముద్దు పెట్టింది. బంగారమే నువ్వు అని నేను కూడా తన నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you చెప్పాను. లవ్ you two బావా అని ప్రేమగా చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.